Hi.
Hello, welcome back Swapna Varshini Reddy YouTube channel. Please like, share, comment subscribe Swapna Varshini Reddy YouTube channel.
and
Thank you. ఇట్లా చెప్పాలి కదా, తెలియని వాళ్ళు కొత్తగా చూసే వాళ్ళకి కావాలి కదా. సరే మరి వెళ్ళిపోదామా, యథావిధిగా కథలోకి వెళ్ళిపోదామా? ఒక గూనోడి కథ. గూనోడి కథ ఒక్కడు కాదు, ముగ్గురు గూనోళ్ళు ఉంటారు. ముగ్గురు గూనోళ్ళు కథ ఇందామా? ఇందా కూర్చో. ఒక ఊళ్ళోనంట ఒక రాజ్యంలో ఒక రాజాగారికి ఒకగానొక కూతురు ఉంటుందంట. ఆ చిన్న పిల్ల ఆడుకుంటా పాడుకుంటా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది లైఫ్లో. అయితే ఒకరోజు ఏం కనపడింది? బృందావనంలో తొండ కనిపించిద్ది. తొండ కనిపించిద్ది. ఒకసారి బాగా అల్లరి చేస్తుంటే తొండను చూసి రాజుగారు, ఇగో ఆ తొండ నీ అంత అయినాకే నీకు పెళ్లి చేస్తాను, లేకపోతే నీకు పెళ్లి చేసేది లేదు.
అయ్యో,
కోపంలో మామూలుగా వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు అల్లరి చేసామనుకో నీ పెళ్లి చేస్తా అంటారు, అంటారు కదా అట్లా, ఊరికే అట్లా అంటారు ఎందుకో కానీ పెద్దోళ్ళు. అయితే రాజుగారికి ఏమో నోటమ్మ నుంచి ఆ తొండ నీ అంత అయినాకే నీకు పెళ్లి చేస్తా అంటాడు. తొండేమో చిన్నగానే ఉంటుంది, ఇంతే ఉంటుంది కదా, ఇంతే ఉంటుంది. మరి పిల్లేమో ఇంత ఎత్తున ఉంటుంది, 17 ఏళ్ళు వచ్చి. తొండే అంత ఎత్తు ఎప్పుడయ్యాను, పిల్లకి పెళ్ళి ఎప్పుడు అయ్యాను, ఏంటి అట్లా అన్నారు రాజావారు అని చుట్టుపక్కల ఉన్న మంత్రులు జ్యోతిష్యులు అందరూ ఏంటి ఇట్లా మాట్లాడారు అంటాడు. అనేసరికి మాట అంటే మాటే, రాజును కదా మరి అందరిలోనూ అనేసాను కదా, మాట అంటే మాటే రాజుది. రాజు అంటే మాట ఇచ్చాడంటే మాట అంటే మాటే, తొండంతా అవ్వాల్సిందే. పిల్ల తొండ పిల్లంతా అవ్వాల్సిందే అని చెప్తాడు.
తొండ
అయితే దాన్ని పెంచుతూ ఉంటారు. ఇప్పుడు ఇంట్లో పెంచే యానిమల్స్ ఏమంటారు, పెట్ యానిమల్స్ లాగా, పెట్ డాగ్స్, పెట్ క్యాట్స్ లాగా దీన్ని కూడా తొండని ఇంగ్లీష్లో ఏమంటారమ్మా? గుర్తులేదు నాకు కూడా. అయితే తొండను కూడా పెంచే దాంట్లో పెడతారనమాట. పెంచే దాంట్లో పెట్టి బాగా బలం పెడతా ఉంటారు సైనికులు, చెలికత్తెలు. మరి అన్నాడు కదా, ఇగో రాకుమార్తె అంత అవ్వాలి తొండ. చూస్తా ఉండంగానే కొన్ని రోజులకి నిజంగానే పిల్లంత అయిపోయింది తొండ. మరి రాజుగారు అంటం వల్ల అయ్యిందో సహజంగానే దానికి బలం పెట్టడం వల్ల అయ్యిందో తెలియదు కానీ తొండ మాత్రం రాకుమార్తె అంత అయ్యింది, ఇంతెత్తు అయిపోయింది. అయ్యేసరికి అదేముంది అంటావు, అనకూడదు అట్లా,
భయం వేసిద్ది అంత అయితే.
మరి భయం కదా, తొండంటే ఎవరికైనా భయమే. మరి అంత అయింది కదా. సరే రాజుగారు రాకుమార్తె పెళ్లి జరగాలి కదా మరి. మరి బ్రహ్మదేవుడికి ప్రార్థించిందంట ఆ పిల్ల, నీకు చెప్పటం మర్చిపోయాను. వాళ్ళ నాన్న అలా అన్నాకాడి నుంచి ప్రతిరోజు పొద్దున్నే సూర్యోదయానికి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించేదంట, తొండ నా అంత ఎత్తు అవ్వాలి, నా పెళ్ళి అవ్వాలి, తొండ నా ఎంత ఎత్తు అవ్వాలి, నా పెళ్ళి అవ్వాలి అని తొండ పెరగాలని దండం పెట్టుకుందంట.
పెరిగింది.
పెరిగింది. ఎందువల్ల బ్రహ్మదేవుడే కరుణించాడో దానికే బలం వచ్చి పెరిగిందో కానీ తొండ మాత్రం రాకుమార్తె అంత అయ్యింది. సరే మరి పెళ్లి చేయాలి కదా, రాకుమార్తెకి పెళ్లి వయసు వచ్చింది అసలు. అయితే రాజుగారు ఏమన్నాడు, ఈ రాకుమారుడు బాగా తెలివైనాడు అవ్వాలి, రాకుమార్తెను పెళ్లి చేసుకోవాలంటే రాజుగారి కొడుకు వేరే రాజ్యం నుంచి తెలివైనాడు రావాలి. అందుకని ఈ తొండని చీల్చేసి దాని గుండెని బయటపెట్టి ఈ గుండె ఏ జంతువుకు సంబంధించిన గుండో చెప్పాలి, అంత చాకచక్యంగా చెప్పినోడైతేనే రాకుమార్తెకిచ్చి పెళ్లి చేస్తాను అంటాడు.
అయ్యో,
ఈ విషయం బృందావనంలో, రాజ్యంలో, అంతఃపురంలో అందరికీ తెలుసు. ఇది ఎవరో చెప్పినోళ్లే రాకుమార్తెను పెళ్లి చేసుకుంటాడని డప్పే ఇస్తాడు. ఊరంతా విదేశాలు అంటే పక్క రాజ్యాలకి అందరికీ వెళ్ళిద్ది అనమాట ఆహ్వానం. ఈ గుండెకు ఉంది పెట్టుంది ఈ గుండెకాయ, ఈ గుండె ఏదే జంతువుకు సంబంధించిందో చెప్తే వివాహం చేస్తా నా కూతురినిచ్చి అని అందరికీ వెళ్ళిపోద్ది అనమాట. మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంట్ వెళ్ళిపోయేసరికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చే ముందు ఇదేం చేస్తాడు, రాకుమార్తెలు పెరిగే చోట అందమైన పనోళ్ళను ఉంచరు. హ్యాండిక్యాప్డ్ వాళ్ళను, గూనున్న వాళ్ళను, లేకపోతే అందంగా లేని వాళ్ళను పెడతారనమాట.
ఎందుకంటే ఎక్కువ షైన్ అవ్వకూడదనా?
ఎందుకంటే వాళ్ళ కన్ను రాకుమార్తె మీద పడకూడదని.
రాకుమార్తె వీళ్ళని చూడకూడదా? లేకపోతే ఎక్కువ
ఊళ్ళో తిప్పాయిలు అని అంటారమ్మా, అటు ఇటు కాకుండా ఉంటారే వాళ్ళు, తిప్పాయిలు అంటారు కొంతమంది, కొంతమంది అట్లాంటి వాళ్ళని పెడతారు. ఎందుకంటే రాకుమార్తె మీద వాళ్ళ చెడు కన్ను వీళ్ళ మీద పడకూడదు, ప్రేమలో వాటిల్లో పడకూడదని అలాంటి వాళ్ళనే పెడతారనమాట. వాళ్ళు చిన్న చిన్న పనులు చేస్తా వీళ్ళిచ్చే బట్టలు ఫుడ్తో ఎంజాయ్ చేస్తారు, ఇబ్బంది పడరు అనమాట అన్నిటికీ. వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. రాకుమార్తె మీద కూడా చెడు కన్ను ఉండదన్నమాట. అయితే ఆయమ్మల్లాగా బాగా చూస్తారు వాళ్ళు కూడా. అయితే అందులో అక్కడే తిరిగే పని గూనోడు ఉంటాడు. గూనోడు అనుకుంటాడు, రాకుమార్తె బాగా పనిచేస్తాడు, ఏదో ఒకటి బట్టలు మడతేయటము, అమ్మాయికి తలకి నూనె రాసి జడేయటము, అట్లాంటి పనులు, తిప్పాయి పనులు అంటారు వాటిని. ఆ గూనోడు ఆ పనులన్నీ చేస్తూ ఉంటే అనుకుంటాడు మనసులో, ఏంటి ఈ గుండెకాయ తొండదేనని నాకు తెలుసు కదా, ఎవరైనా వచ్చి చెప్పొచ్చు అన్నారు. వెళ్ళి అడుగుతాడు ముందు రోజు, ఎవరైనా చెప్పొచ్చా రాజావారు అని అంట. ఎవరైనా చెప్పొచ్చు అన్నాడు. మరి వీళ్ళందరూ చూశారు కదా, వీళ్ళైనా చెప్పొచ్చు.
తెలీదు, కానీ చూశారు కదా, మామూలుగా అయితే తెలియదు ఎవరికి. సరే నేను చెప్తాను అంటాడు. సరే చెప్పు అంటారు మరి జనాలందరినీ పెట్టి. రాజుగారేమో అందరూ వినేశారు, ఈ మాలోకానికి తెలియదు, అందరూ విన్నారని తెలియాలి కదా, జనాల్లో అనేశాడు కదా మరి. అయితే ఈ గుండెకాయ తొండది అంటాడు. ఇంకేముంది, అయిపోయింది, సంబడం అయిపోయింది. ఇక రాకుమార్తెకి ఇచ్చి పెళ్లి చేయడానికి రెడీ చేస్తారు. రాకుమార్తె పెళ్లి రోజు ఒక గంట ముందు కూర్చోబెట్టి క్లాస్ పీకుతాడు. ఇప్పుడు అందంగా లేడని, ఆ వెనకాల రాజ్యం లేదని నువ్వు నకరాలు చేయకూడదు, రాజుగారి మాట అంటే మాటే, నాన్న మాట ఇచ్చాడంటే మాట నిలబెట్టాలి, మంచి రాకుమార్తెగా కాకుండా మంచి భార్యగా మంచి ఇల్లాలుగా పేరు తెచ్చుకోవాలి నువ్వు. గూనోడని అతన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు, చాలా తెలివైనాడు, ఏ గుండెకాయ ఏ జంతువుదో చెప్పేశాడు. తెలివైన వాళ్ళని పట్టుకుందాం అనుకొని తెలివి తక్కువడయ్యాడు రాజు. రాజు తెలివి తక్కువయ్యాడు. రాకుమార్తె తలగొట్టుకొని సరే నాన్నగారు అంటది. సరే నాన్నగారు అనేసరికి రాకుమార్తెను పెంచిన దాదీలు ఉంటారు కదా, ఆయమ్మలు బాగా పెంచుతారు. దాది దాది. అయితే దాదికి ఇష్టం లేదు, రాకుమార్తెని కళ్ళల్లో పెట్టుకొని పెంచాను, పెంచిన ప్రేమ ఎంతో గొప్పది, పెంచిన ప్రేమ కోసం వాళ్ళు బాగుండాలని ఇంకొకళ్ళని చంపడానికైనా రెడీ అయిపోతారు అక్షయ్, అంత ప్రేమ పెట్టుకుంటారు, వీళ్ళ ప్రాణమైనా అడ్డమేస్తారు, పెంచిన ప్రేమ అంత గొప్పది. నాకు కూడా నువ్వు బాగా ఇష్టం అమ్మా, నా కూతురు అయినా సరే నిన్నేంటో అంత బాగా ఇష్టం నాకు.
కూతురు కాబట్టే కదా.
అందరి కూతుళ్ళ మీద అమ్మలకి అంత ఉండదమ్మా, నాకెందుకో నీకు మీద అంత ఉంటుంది, ఎవరైనా పట్టుకున్నా కూడా ఇష్టం ఉండదు నాకు. నాకు చాలా ఇష్టం నువ్వంటే, ఎవరైనా పట్టుకున్నా సరే అస్సలు ఇష్టం ఉండేది కాదు చిన్నప్పుడు, నా దగ్గరే పెట్టుకునేదాన్ని ఒళ్ళో. కుక్కలు పిల్లులు అటు పిల్లల మీదకి ఎవరన్నా వస్తే కొట్టేసేయి అరుచుకుంటా అట్లా ఒళ్ళోనే పెట్టుకొని చూసుకునేదాన్ని. నాకు ముద్దు తీరేది కాదు ఎంతసేపు ఉన్నా సరే, ఇప్పుడైనా సరే. నా చిట్టలంటే నాకు అంత ఇష్టం. నా బంగారు తల్లి, నా బంగారు తల్లి కదమ్మ ఇది. ఈ తల్లిని పట్టుకుంటే నా హెల్త్ అంతా బాగైపోద్ది. ఒక్క హగ్ ఇచ్చిందంటే చాలు. బంగారు బొమ్మ కదూ, బంగారు బొమ్మ ఇది. సరే దాది పెంచింది కదా బాగా, అందుకని ఆ గూనోడిని ఇచ్చి చేయడం ఇష్టం లేదు, ఇష్టం లేదు, అసలు అస్సలు ఇష్టం లేదు.
ఇష్టం లేదు,
గూనోడిని ఎట్టయినా సరే సాగొట్టేయాలనుకుంది. ఈ గొలుసు కూడా లోపలికి వెళ్ళిపోతుంది. గూనోడిని
ఏదో ఒకటి ఆపేయాలి ఫస్ట్.
గూనోడు పెళ్లి కుదిరింది కదా, ఓ ఫోజులు కొట్టరా ఉంటాడు ఇక ఊళ్ళో. సరిగా కూర్చో, సరిగా కూర్చో. గూనోడు ఫోజులు కొడతా ఉంటాడు. ఇంకేముంది, రాకుమార్తెను పెళ్లి చేసేసుకుంటున్నాను, ఈ రాజ్యానికి నేనే అల్లుడిని, ఈ రాజ్యం కూడా నాదే, ఇంకా ఒక్కటే కుమార్తె అని ఫోజు కొడతా ఉంటాడు. మిగతా సర్వెంట్లు ఉంటారు కదా, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడు, ఇదివరకులాగా ఉండడు, ఫోజు కొడతా ఉంటాడు.
ఉండడు. ఆహా! ఇంకెందుకుంటాడు? ఆ!
అయితే ఫ్రెండ్స్ నలుగురు ముగ్గురు ఉంటారుగా వాడికి, వాళ్ళల్లో కూడా ఇద్దరు గూనోళ్ళు ఉంటారు.
హ్మ్. ఆ!
అరే గూనోడా గూనోడా, ఒకళ్ళనొకళ్ళు గూనున్నా సరే ఈడు గూనోడు ఆడిని, ఆడేమో ఈడిని గూనోడా గూనోడా గూనోడా, నీకు పెళ్లి కుదిరింది కదా, మాకు మంచి పార్టీ ఇవ్వరా నువ్వు, పెళ్ళికి ముందు మంచి రాకుమార్తెను పెళ్లి చేసుకుంటున్నావు అనేసరికి, మీతో నేను స్నేహం ఏంటి, మీరు గూనోళ్ళు మీరు వేరే అని
ఆ! <laughs> ఆ! ఆ! <laughs>
తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారనమాట.
ఆ! ఆ!
ఇక ఇవ్వనంటాడు పార్టీ, అసలు నాకు దూరంగా ఉండండి మీరు అంటాడు.
ఆ!
వాళ్ళని గెంటేసినంత చేసేస్తాడు, గెంటేస్తాడు. అయితే వాళ్ళకి చాలా బాధ వచ్చింది. బాధ వచ్చి రాకుమార్తె దగ్గరికి వెళ్తారు. రాకుమార్తె కూడా స్నేహంగానే ఉంటుందిగా గూనోళ్ళతో చిన్నప్పటి నుంచి.
ఆ! ఆ!
అయితే రాకుమార్తె దగ్గరికి వెళ్ళి, మాకు పార్టీ ఇవ్వనన్నాడు గూనోడు, మరి నువ్వు నాకు ఇస్తావా అంటే, నాకు పెళ్ళయ్యాక నీకు అన్ని పార్టీలు ఇస్తాను, మంచి గిఫ్టులు కూడా ఇస్తాను, మీరు ఏమీ బాధపడద్దు, మీరు ఎప్పట్లాగా మీ పనులు చేసుకోండి, మీ ఉద్యోగం కూడా నేను కాపాడుతాను, మీ ఉద్యోగం కూడా నేనేమి చెడగొట్టను, నా పెళ్ళైనా కూడా మీరే ఉద్యోగంలో ఉందరు కానీ కొత్త వాళ్ళని ఏం పెట్టుకోము, నిన్నే పెట్టుకుంటామని గూనోళ్ళకి సపోర్ట్ ఇచ్చేసిద్ది.
హ్మ్. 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 పోనివ్వను. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సరే, ఇంతలోకి గూనోడు ఎవరెవరు వస్తున్నట్టు అలుకుడయ్యి ఈ ఇద్దరు గూనోళ్ళని పెట్టులో దాక్కోమంటది.
హ్మ్.
పెట్లో దాక్కోమంటది. సరే, మాట్లాడేసి వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి పనుల గురించి రాజావారు పెళ్లి కొడుకైన గూనోడు మాట్లాడి బయటకు వెళ్ళిన తర్వాత పెట్టులోంచి తీసేసరికి గూనోళ్ళు ఇద్దరు చచ్చిపోయి ఉంటారు గాలాడక. మరి గంట సేపు ఉన్నారుగా, అంతంత ప్రాణమేమో మరి లోపల గాలాడక చచ్చూరుకున్నారు, ఇద్దరు చచ్చారు.
అమ్మో! ఆ! ఇద్దరు.
ఇక రాణి రాకుమార్తెకి భయం వేసింది.
హ్మ్.
రాకుమార్తెకి భయం వేసి దాది ఉంటుందిగా, దాది దాది చూడవే దాది, వీళ్ళు చచ్చిపోయారు, పార్టీ ఇవ్వమని చెప్పి అడిగారు, సరేనన్నాను, పార్టీ ఇవ్వకుండానే చచ్చిపోయారు, ఇప్పుడు ఏమైద్దో ఏమో అనేసరికి, నువ్వేం భయపడమాక, నేను వీళ్ళ సంగతి నేను చూసుకుంటానని ఒక ఓడని తోలే వాళ్ళు ఉంటారే జాలర్లు, జాలర్లకి కబురు చేసిద్ది.
ఆ! <laughs> ఈలోపే అయిపోయారు. ఆ! ఆ!
దాదికి అందరూ పరిచయమే కదా, దాది పిలిపించేసిద్ది.
ఆ! ఆ!
ఒక పెద్ద స్టీమర్ లాంటిది తోలే జాలరు ఉంటే అతన్ని పిలిచి, ఇదిగో అనుకోని పరిస్థితుల్లో చనిపోయారు, వీళ్ళని సముద్రంలో గిరాటేసి వచ్చేసాయి, మూడో కంటికి తెలియకూడదు అని ఈమె మంత్రాంగం చేసిద్ది.
ఆ!
ఈమె సర్కిల్ ఈమెకుంది, రాజ్యంలో ఈమె సర్కిల్ ఈమెకుంది.
ఉంది.
అయితే జాలరెళ్ళి పడేసేస్తాడు. పడేసే ముందు ఏం పడేస్తున్నారా అని చూస్తాడు.
హ్మ్. డౌట్ ఉంటది.
ఏం పడేస్తున్నారా అని చూసేసరికి మనిషి రూపం ఉంటుంది, ఆడు గూనోడు.
ఆ! ఆ!
తీసేసరికి ఏముంది ఇంక దాకా బస్తా తీసేసరికి గూనోడు, గూనోడిని చంపేశారా అయితే అని పడేయమన్నారుగా, బహుమతి ఇస్తారుగా, వాడిని పడేసి వచ్చాక ఫస్ట్ ఒకటి తీసుకెళ్ళమంటది.
ఆ! పడేసారు. ఆ! ఆ!
ఇద్దరు చచ్చిపోయారు కదా, ఇద్దరిలో ఒకటిని ఇస్తుంది ఫస్ట్ మూట, రెండు మూటలు ఒక్కసారి ఇవ్వదు, ఒక మూటను పడేసేసి వచ్చేస్తాడు, గిఫ్ట్ తీసుకుంటాడు.
ఒకడిని. ఆ! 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 ఇవ్వదు. ఆ! ఆ! ఆ!
మళ్ళీ వెంటనే ఈ మూట కూడా ఉంది, ఇది కూడా వేసేసే, సేమ్ యాజ్ it is ఎలా పడేసావో సముద్రంలో అలాగే పడేసేయని చెప్పుద్ది.
ఆ! మళ్ళీ. ఆ!
వాడు మళ్ళీ ఇసిరేసే ముందు మళ్ళీ ఆ మూటను కూడా చూసేసి, ఇదేంటి గూనోడు, నేను ఇసిరేసిన గూనోడు మళ్ళీ ఇంట్లో కట్టెళ్ళాడు, ఆ గూనోడే మళ్ళీ వచ్చాడు అనుకుంటాడు. ఫస్ట్ గిరాటేశాడు కదా సముద్రంలో, ఆ గూనోడే ఈ సంచిలో ఉన్నాడు మళ్ళీ. ఓరు గూనోడా మళ్ళీ వచ్చావా అని గిరటేస్తాడు. మళ్ళీ మళ్ళీ గిరటేస్తాడు.
మళ్ళీ
గిరటేసేసరికి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత బహుమతి ఇచ్చిద్ది దాది.
సరే మళ్ళీ
దాది ఇచ్చిద్ది. తెల్లారి పెళ్ళనంగా దాదికి ఈ గూనోడిని ఇచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు. అందుకని వాడికి పలహారాలు బాగా పెట్టి పాలు, బాదం పాలు అని చెప్పి కలిపి అందులో మత్తు మందు కలిపి పిచ్చి కొట్టులు కొట్టి వాడిని సాగు కొట్టేసిద్ది, చంపేసిద్ది. చంపేసి పెంచిన ప్రేమ, అమ్మాయి బాగుండాలి, ఈ దరిద్రుడికి ఇచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు, ఈ గూనోడు ఇష్టం లేదు, సాగు కొట్టి ముక్కు మూసి చంపేసిద్దాన్ని. బస్తాలో వేసేసరికి వాడు చచ్చూరుకుంటాడు. ఇంకా మూట కట్టేసిద్ది. మళ్ళీ ఆ జాలరబ్బాయిని పడవేసుకొచ్చి సముద్రంలో వేసేస్తే ఈ గూనోడిని అని చెప్పింది. గూనోడిని అని చెప్పదు, మర్చిపోయా, ఈ మూటను కూడా పడేసేసే అంటది. అనుకోని పరిస్థితుల్లో ఇలా జరిగింది అని చెప్పుద్ది. అంతే, ఈ లోపల ఏముంది, శవమా గూనోడ ఏం లేదు. ఇక నేనంటే కథ అలవాటు అయ్యి చెప్తున్నా ఇట్లా. వాడు వెళ్ళి పడేసే ముందు మళ్ళీ గూనోడు చూస్తారు. మళ్ళీ గూనోడు, ఓరు గూనోడ మూడోసారి కూడా మళ్ళీ వచ్చావేరా గూనోడా అని కొన ప్రాణంలో ఉన్న వాడిని ఇంకా కొట్టి కొట్టి చావగొట్టి
పడేస్తాడు, ఇంకా రాకుండా
ఉన్న ప్రాణం కూడా పోయిద్ది వాడికి, ఉన్న కొంచెం ప్రాణం కూడా పోయి చచ్చూరుకుంటాడు. సరే, రాకుమార్తె ఒకసారి విహారయాత్రకి వెళ్ళాక ఒకరోజు పరిచయం అవుతాడు పక్క రాజ్యం రాజు. అతని మీద మనసు పడి అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటది. దాది ఏం చేసిద్ది, దాదికి అన్ని చెప్పుద్ది, షేర్ చేసుకుంటుంది. నాకు ఆ రాజు కనిపించాడు, రాజుగారి అబ్బాయి భలే ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు అని చెప్పేది లాస్ట్ ఇయర్ విహారయాత్రకి వెళ్ళినప్పుడు. సరే, ఈ మధ్యలో మధ్యవర్తులు ఉంటారు కదా కొంతమంది, ఇక్కడి నుంచి వార్తలు అటు నుంచి ఇటు వార్తలు తెచ్చేవాళ్ళు, వాళ్ళని గూఢచారులు అంటారు. ఆ గూఢచారుల్లో నమ్మకమైన వాడిని పిలిచి, ఇదిగో ఈ తొండ గుండె బయట పెట్టారు, ఈ గుండెని చూపిస్తారు రాజుగారు, ఈ గుండె ఎవరిదో ఏ జంతువుదో చెప్తే రాకుమార్తె నుంచి పెళ్లి చేస్తానన్నారు అని చెప్పి పక్క రాజ్యం రాకుమారుడికి షారేమంటది వార్త. సరేనని చెప్పి రాకుమారుడు కూడా ఓకే చెప్పి నెక్స్ట్ డే పొద్దున్నేనే ఎర్లీ అవర్స్లోనే వచ్చేస్తాడు. వచ్చేసి చూపించంగానే మరి గూనోడు చచ్చిపోయాడు కదా రాజుగారు, పొద్దున్నే పెళ్ళనంగా ఇగో గూనోడు చచ్చిపోయాడు, మరి ఎట్టా చచ్చాడు వీడు, అల్పప్రాణి, సంతోషం ఆగలేక ఎగిరి డ్యాన్సులు వేసాడు రాత్రంతా, అందుకే చచ్చూరుకున్నాడు, దాని సంగతి నేను చూసుకున్నా కానీ అని చెప్పిద్ది. అట్లా కవర్ చేసేసిద్ది. తిని చంపానని అట్లా ఏం చెప్పదు. ఇంకా నేను చూసుకున్నాను అతని సంగతి, వీడు ఎగిరెగిరి పిచ్చి డ్యాన్సులు వేసి ఆనందంలో చచ్చిపోయాడు అని చెప్పింది. అయితే రాజుగారు కొడుకు వచ్చాడు కదా పక్క దేశం రాజుగారు, యథావిధిగా అక్కడ పెట్టిన దాన్ని మళ్ళీ చూపిస్తారు. దాన్ని పారేలా అలాగే ఉంచారు, అలాగే ఉంచారు. కాబట్టి ఇదిగో ఇది తొండది అని చెప్పేస్తాడు. సరేనని రాకుమార్తె కోరుకున్న విధంగానే ఆ రాజుగారు వేరే రాజు రాకుమారుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు.
రాకుమారుడితో
కథ సుఖాంతం అయిపోయింది.
అయిపోయింది.
గూనోడు గూనోడు అత్యాశకు పోయాడు. ఉద్యోగం ఉంది, ఫుడ్డు బట్ట అన్నీ నీడ అన్నీ ఉన్నాయి, జీవితాంతం జరిగిపోయేది. రాకుమార్తె కావాల్సి వచ్చిందా వాడికి? అత్యాశకు పోయాడు. ఏమయ్యాడు?
పార్టీ ఇచ్చినా అయిపోయేది సైలెంట్గా.
తన తోటి గూనాలు కూడా బలైపోయారు వాడి దుర్బుద్ధి మూలాన. మన మంచి బుద్ధి ఉంటే పక్కోళ్ళు కూడా బాగుపడతారు. దుర్బుద్ధి ఉంది, వీడి వల్ల వాళ్ళు కూడా చనిపోవాల్సి వచ్చింది. కావాలని ఏం చంపలేదు, అది క్రిమినల్ మెంటాలిటీ ఏం కాదు. పెంచిన ప్రేమ వల్ల, పెంచిన ప్రేమ డామినేట్ చేసింది. ఇతన్ని ఎట్లయినా వేసేయాలి, నాకు రాకుమార్తె చల్లగా ఉండాలన్న పాయింట్ డామినేట్ చేసింది అనమాట కథలో. అర్థమైందా? బాగుందమ్మా?
బాగుంది.
రాకుమార్తె సేఫ్, గూనోడు గల్లంత అయిపోయాడు సముద్రంలో. బాగుందా?
బాగుంది.
కథ నచ్చితే కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్కి
షేర్ చేసి,
షేర్ చేసి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.